హలో అందరికీ, welcome back to my channel Eesha vaibhav. మనం ఈరోజు కొన్ని టిప్ తెలుసుకుందాం. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం కరివేపాకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా ఒక గిన్నెలో ఆయిల్ పోసి అది కొద్దిగా వేడి చేసి అది చల్లారాక మనం కరివేపాకు స్టోర్ చేసుకునే బాక్స్లో వేసుకొని ఈ ఆయిల్ అంతా దానికి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల కరివేపాకు ఎక్కువ రోజులు ఉంటుంది, తొందరగా పాడవ్వదు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా చేశారంటే కరివేపాకు ఎక్కువ రోజులు ఉంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇలా బాక్స్లో మొత్తం మనకు ఎంత కావాలో అంత వేసుకొని మిక్స్ చేసుకొని బాక్స్ క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఐస్ ట్రే ఉంటుంది కదా, దాన్ని ఊరికే పడేస్తూ ఉంటాం వాడకుండా. ఇలా కరివేపాకు వేసి అన్ని బాక్స్లో ఇలా వేసుకోండి. ఇలా వేసేసి వాటర్ పోసి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా చేయడం వల్ల కూడా మీకు కరివేపాకు ఎక్కువ రోజులు వస్తుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాడుకునేలాగా కూడా ఉంటుంది. ఇలా వాటర్ వేసుకోండి. వీడియోలో చూపించినట్టు వాటర్ వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాక ఇవి ఐస్ లాగా ఫామ్ అయ్యాక తీసి వాడుకుంటే సరిపోతుంది. మనం వంట చేసే ముందు 5 మినిట్స్ ముందు తీసుకొని ఇలా తీస్తే ఐస్ క్యూబ్ క్యూబ్ వచ్చేస్తుంది.
ఆగు, తీసుకోపో.
చూడండి, ఇలా తీసి ఒక బౌల్లో వేసుకొని
ఇల్లు.
అది కరిగాక కరివేపాకు అంతా ఇలా ఫ్రెష్గా వచ్చేస్తుంది. మనం వంటలో వాడుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది, ఎక్కువ రోజులు కూడా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, రైస్ కుక్కర్ మనం పప్పు పెడుతూ ఉన్నప్పుడు ఊరికే పొంగిపోతుంది కదా, అలా పొంగకుండా ఏం చేయాలంటే మనం విజిల్ పెట్టే ముందు ఇలా ఒక టిష్యూని పెట్టి దానిపైన విజిల్ పెట్టండి. అలా పెట్టడం వల్ల విజిల్ వచ్చినప్పుడు అది బయటికి రాకుండా అక్కడే ఆగిపోతుంది. చూసారా, కుక్కర్ అంతా గ్యాస్ అంతా కారకుండా ఇలా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఎగ్స్ షాప్ నుండి తెచ్చాక అవి ఫ్రెష్గా కాదా తెలుసుకోవడానికి ఇలా ఒక జార్లో వాటర్ తీసుకొని ఎగ్ వేసి చూడండి. ఎగ్ ఇలా పైకి వచ్చిందంటే అది పాడైన ఎగ్, అది అస్సలు వాడకూడదు. నెక్స్ట్ ఇంకో ఎగ్ వేసి చూద్దాం. ఈ ఎగ్ చూసారా కిందికి వెళ్ళింది, ఇది కిందికి వెళ్ళింది కాబట్టి ఇది ఫ్రెష్ ఎగ్. దీన్ని మంచిగా మనం ఈజీగా వాడుకోవచ్చు, పాడైన ఎగ్ అస్సలు వాడద్దు. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలా మనం పుదీనా తెచ్చాక ఇలా కాడలు తెంపేశాక ఇది పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఏం చేయాలంటే మీ ఇంట్లో పాత కుండీలు ఉంటుంది, ఆ వేర్లున్న కాడలు తీసుకెళ్ళి అందులో గుచ్చండి. అవే మంచిగా ఏనుకుంటాయి, మంచిగా మనం కావాల్సినప్పుడు పుదీనా తెంపుకునేలాగా.